పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, బమ్మెర పోతన గారు రాసిన 12 స్కంధాలతో కూడిన ఆంధ్ర మహాభాగవతమును సంక్షిప్త భావంతో అందించే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు చేసిన వీడియోకి తరువాయి భాగమును ఈ వీడియోలో తెలుసుకుందాం. పోతన భాగవతమును దృశ్యరూపం చేయుటకు ఆర్థిక సహాయమును అందిస్తున్న తానా ప్రపంచ సాహిత్య వేదిక ఉత్తర అమెరికా వారికి, కొడవళ్ళ అనురాధ హనుమంతరావు దంపతులకు కృతజ్ఞతాభివందనములు. ఆర్థికంగా హార్దికంగా నన్ను వెన్నంటి ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు.
అని చతురాననుండు వినయంబున వేడినన్ ఇందుమౌళి సయ్యన పరితుష్టి బొంది దరహాసమునన్ కృపదొంగళింపన్ ఇట్లను హరిమాయ చేతన్ అనయంబును పామరులైన వారు చేసిన అపరాధ దోషములు చిత్తములో గణింపనిన్నడున్. బలియుర దండించుట దుర్బలజన రక్షణము ధర్మ పద్ధతి ఎగుటన్ కలుషాత్ములనపరాధము కొలదిని దండించుచుందు గొనకొని ఏనున్.
చతుర్ముఖుడైన బ్రహ్మ వినయముతో వేడుకోగా చంద్రశేఖరుడైన ఈశ్వరుడు సంతోషించి కృప తొంగి చూసేలాగా చిరునవ్వు నవ్వుతూ ఇలా అన్నాడు. హరిమాయ చేత పామరులైన వారు చేసిన అపరాధాలను నేనెప్పుడూ మనసులో పెట్టుకోను. అయినప్పటికీ బలవంతులైన దుష్టుల్ని దండించడం, దుర్బలుల్ని రక్షించడం ధర్మ మార్గం. కాబట్టి పాపాత్ముల్ని వారు చేసిన అపరాధాల స్థాయిని బట్టి తగిన రీతిగా శిక్షిస్తాను. దహించబడ్డ శిరస్సు గల దక్షుడు గొర్రెతలవాడవుతాడు. భగుడు దర్భలతో సంబంధం గల యజ్ఞ భాగాలను పొంది మిత్రుడనే పేరుతో కండ్లను పొందుతాడు. పూషుడు దంతాలు లేనివాడు కాబట్టి పిండిని ఆహారంగా యజమాని దంతాలతో తింటాడు. దేవతలంతా మిగిలిన యజ్ఞాన్ని నాకు సమర్పించారు కాబట్టి వారు సమస్త అవయవాలతో సంపూర్ణమై సంచరిస్తారు. అవయవాలు ఖండించబడిన ఋత్విక్కులు మొదలైన వారు అశ్వినీ దేవతల బాహువుల్ని, పూషుని హస్తాల్ని ఉపయోగించుకుంటారు. ఈ విధంగా బాహువులు హస్తాల్ని పొంది ఋత్విక్కులు జీవిస్తారు. భృగువు మేకపోతు మీసాలు గడ్డాలు పొందుతాడు అని శివుడు ఆజ్ఞ ఇచ్చాడు.
శరువుని యోగక్రమమున సర్వావయవములు గలిగి సన్ముని ఋత్విగ్గీర్వాణ ముఖ్యులొప్పిరి పూర్వతను శ్రీలన్ ఆర్యభూషణ అంతన్.
విను దక్షున్ అంతమేషముఖుని చేసిన నిద్ర మేలుకొని లేచిన పోల్కిన నిలిచే దక్షుడు అభవుడు కనుగొనుచుండగన్ ఆత్మ కౌతుకమొప్పన్. శంభుని యోగ మార్గంలో మునులు, ఋత్విక్కులు, దేవతాముఖ్యులు అన్ని అవయవాలతో మళ్ళీ పూర్వ శరీర శోభలతో ప్రకాశించారు. ఈ విధంగా దక్షుణ్ణి గొర్రెతలగలవానిగా చేయగా అతడు నిద్ర నుండి లేచిన వాని వలె ఈశ్వరుడు చూస్తుండగా సంతోషిస్తూ లేచాడు. ఇట్లు లేచి నిలిచి ముందరనున్న శివుని కనుంగొనిన మాత్రాన శరత్కాలంబున అకల్మషంబైన సరస్సునుంబోలే పూర్వరుద్ర విద్వేషజనితంబులైన కల్మషంబులం బాసి నిర్మలుండై అభవుని నుతింపందొడంగా మృతి పొందిన సతీ తనయందలంచి అనురాగోత్కంఠ బాష్పపూరితలోచనుండును గద్గద కంఠుండునూనై పలుకంజాలక ఎట్టకేలకు దుఃఖంబు సంస్తంభించుకుని ప్రేమాతిరేక విహ్వలుండగుచు సర్వేశ్వరుండగు హరునకు ఇట్లని. ఈ విధంగా లేచి ఎదుటనున్న శివుణ్ణి చూసినంతనే శరత్కాలంలో బురద తేరుకొన్న తేటి నీటితో కూడిన కొలనులాగా రుద్రుణ్ణి ద్వేషించడం వలన కలిగిన పాపాల నుండి దక్షుడు విముక్తి పొందాడు. ఈశ్వరుణ్ణి స్తుతించాలని అనుకుని మరణించిన తన కుమార్తె సతీదేవిని గుర్తు తెచ్చుకొని ప్రేమ దుఃఖము గొంతులోనికెగియగా కండ్ల వెంట కన్నీరు కారుస్తూ ఏ మాట పలుకలేకపోయాడు. చివరికి దుఃఖాన్ని ఆపుకొని ప్రేమాతిరేకంతో సర్వేశ్వరుడైన హరునితో ఇలా అన్నాడు.
విను నీకపరాధుడనగునను దండించుటది దండనముగాదు మదిన్ నను రక్షించుటగా మనమునదలతును దేవా అభవా పురహర రుద్రా.
ఓ దేవా, అభవా, త్రిపురాలను హరించినవాడా రుద్రా, నీ పట్ల అపరాధం చేసిన నన్ను శిక్షించడం శిక్ష కానే కాదు, నన్ను రక్షించడముగానే దీనిని మదిలో భావిస్తాను.
అనఘాత్మా తగనీవున్ అబ్జనాభుండును పరికింప బ్రాహ్మణాభాసులైన వారల ఎడలన్ ఎవ్వలననుపేక్షింపరట దృఢవ్రతచర్యులైన వారి ఎడనీకుపేక్ష ఎక్కడిది? సర్గాదిని నామ్నాయ సంప్రదాయ ప్రవర్తనము నిరింగించుటకు అమర విద్యా తపోవ్రత పరాయణులైన బ్రాహ్మణులను వరుస పుట్టించితివి కాక వారినెప్పుడు కేలదండంబు పూని గోపాలకుండు బలసి గోవుల రక్షించు పగిది నీవు అరసి రక్షించుచుందుగదయ్యా రుద్రా.
ఓ పుణ్యాత్మ, నీవు శ్రీ మహావిష్ణువు కపట బ్రాహ్మణులను ఎప్పుడూ ఉపేక్షింపరు, దృఢవ్రతులైన వారి పట్ల నిర్లక్ష్యము వహించరు. సృష్టి ప్రారంభంలో వేద సంప్రదాయాన్ని తెలియజేయడం కోసం విద్య, తపస్సు, వ్రతపరాయణత్వం గల బ్రాహ్మణులను సృష్టించావు. కాబట్టి వారిని గోపాలకుడు కర్ర పట్టుకుని గోవుల్ని కాచినట్లుగా నీవు రక్షిస్తూ ఉంటావు.
తలపోయన విదిత తత్వ విజ్ఞానుండనైన నా చేత సభాంతరమునన్ అతి దుర్యుక్త్యం భక్షతుడవయ్యును. మత్కృతాపరాధము హృదయంబునందుదలపక త్ర్యక్ష నిందాదోషమునన్ అధోగతి బొందుచున్న దుష్కర్మునన్ను కరుణగాచిన నీకు కడగి ప్రత్యుపకారమెరిగి కావింపనేనెంతవాడా. నుత చరిత్ర భవత్పరానుగ్రహానురూప కార్యంబు చేత నిరూఢమైన తుష్టిని చిత్తమందు నొందుదువుగాక. క్షుద్ర సంహార కరుణా సముద్ర రుద్ర
అని ఇట్లు రుద్ర క్షమాపణంబు గావించి పద్మ సంభవు చేతన్ అనుజ్ఞాతుండై దక్షుండుపాధ్యాయ రుద్విగ్గణ సమేతుండగుచు క్రతు కర్మంబు నిర్వర్తించు సమయంబున బ్రాహ్మణ జనంబులు యజ్ఞంబులు నిర్విఘ్నంబులై సాగుటకు ప్రమదాది వీర సంసర్గకృత దోష నివృత్త్యర్థంబుగా విష్ణుదేవతాకంబును త్రికపాల పురోడాశ ద్రవ్యకంబునూనైన కర్మంబు గావింపన్ అధ్వర్యుకృత ప్రవిష్ఠుండగు భృగువుతోడన్ గూడి నిర్మలాంతఃకరణుండగుచు దక్షుండు ద్రవ్యత్యాగంబు గావింప ప్రసన్నుండై సర్వేశ్వరుండు. క్షుద్ర సంహార కరుణా సముద్ర రుద్ర, తత్వజ్ఞానం తెలియని నేను నిండు సభలో దురుక్తులనే బాణాల చేత నిన్ను గాయపరచాను. నా అపరాధాన్ని మనస్సులో పెట్టుకోకుండా సజ్జనులను నిందించిన పాపంతో అధోగతి పాలవుతున్న నన్ను దయతో కటాక్షించావు. తిరిగి దీనికి ప్రత్యుపకారం చేయడానికి నేనెంతటి వాడను? ఓ పుణ్యచరిత్ర, పరానందనాథుడవైన నీ అనుగ్రహానికి తగిన పనులతోనే మేము నిన్ను సంతోషపెట్టెదముగాక. అలా పరులను అనుగ్రహించే కార్యాల వలన కలిగే తృప్తి మదిలో పొందెదవుగాక అని ఈ విధంగా రుద్రుణ్ణి క్షమించమని దక్షుడు వేడుకున్నాడు. ఆ పైన బ్రహ్మదేవుని ఆజ్ఞ పొంది ఉపాధ్యాయులతో ఋత్విక్కులతో కలిసి యజ్ఞకార్యాన్ని నిర్వహించ పూనుకున్నాడు. అలా యజ్ఞాన్ని నిర్వహించే సమయంలో బ్రాహ్మణులు నిర్విఘ్నంగా యజ్ఞం కొనసాగడానికి ప్రమద గణాలు మొదలైన వీరుల సంబంధంతో కలిగిన దోషాన్ని నివారించగలిగేలా విష్ణుదేవతాపరమైనది త్రికపాలములతో కూడిన పురోడాశ ద్రవ్యము గల యజ్ఞ కార్యాన్ని నిర్వహించారు. అధ్వర్యుడైన భృగువుతో కూడి నిర్మలమైన మనస్సుతో దక్షుడు ద్రవ్యత్యాగం అంటే సేకరించిన యజ్ఞ ద్రవ్యాలను సంకల్పపూర్వకంగా త్యాగం చేశాడు. అప్పుడు సర్వేశ్వరుడైన శ్రీమన్నారాయణుడు ప్రసన్నుడయ్యాడు.
మానిత శ్యామాయమాన శరీరదీధితులు నల్దిక్కుల దీటుకొనగా కాంచన మేఖలా కాంతులతోడ కౌశేయ చేలద్యుతుల్ చెలిమిసేయ లక్ష్మీ సమాయుక్త లలిత వక్షంబున వైజయంతి ప్రభల్ వన్యసూప హాటక రత్న కిరీట కోటి ప్రభల్ బాలార్కరుచులతో మేలమాడా లలిత నీలాభ్రరుచి కుంతలములు దనరా ప్రవిమలాత్మీయ దేహజ ప్రభ సరోజ భవ భవామర ముఖ్యుల ప్రభలు మాపన్ అఖిల లోకైక గురుడు నారాయణుండు.
గొప్ప శ్యామల వర్ణంతో ప్రకాశించే శరీర కాంతులు నలుదిక్కులా వ్యాపించాయి. బంగారు ఒడ్డానపు కాంతులతో పట్టు వస్త్రపు కాంతులు చెలిమి చేస్తున్నాయి. లక్ష్మీదేవితో కూడిన వక్షస్థలములో వైజయంతి మాలికా కాంతులు వన్నెలీనుతున్నాయి. బంగారు రత్నాలు పొదిగిన కిరీటపు అంచుల కాంతులు బాలసూర్యుని కాంతులతో తలుకులీనుతున్నాయి. నీలి మేఘాలలాగా ముంగురులు కదులుతున్నాయి. స్వచ్ఛమైన తన దేహకాంతులు బ్రహ్మ, శివుడు మొదలైన వారి కాంతుల్ని తిరస్కరించగా సకల లోకాలకు గురుడైన నారాయణుడు ప్రత్యక్షమయ్యాడు.
సలలిత శంఖ చక్ర జలజాత గదా శరచాప ఖడ్గ నిర్మల రుచులున్ సువర్ణ రుచి మణ్మణి కంకణ ముద్రికా ప్రభావళులును తేజరిల్లు భుజవర్గ మనర్గళ కాంతియుక్తమై విలసిత కర్ణికార పృథివీరుహమున్ బురుడింపబిట్టుగన్ సరసోదార సమంచిత దరహాస విలోకనముల తగలోకములన్ పరితోషమునొందించుచు పరమోత్సవమొప్ప విశ్వబంధుండగుచున్.
శంఖము, చక్రము, పద్మము, గద, శరచాపాలు, ఖడ్గము వీటి కాంతులు బంగారు కాంతులతో కలిసిన మణిమయ కంకణాల కాంతులు, ఉంగరాల కాంతులు బారులు తీర్చినట్లు ప్రకాశిస్తున్నాయి. అటువంటి భుజాల కాంతులతో శ్రీ మహావిష్ణువు ఎలా ఉన్నాడంటే పుష్పాలతో ప్రకాశించే కొండగోగు వృక్షంలా ఉన్నాడు. రసవంతము, ఔదార్యపూరితమైన చిరునవ్వులతో కూడిన చూపులతో లోకాలను సంతోషపరుస్తూ విశ్వబంధువై పరమోత్సవంగా కనిపించాడు.
మరియును రాజహంస రుచి మద్భ్రమణీకృత తాళ వృంత చామరములు వీవగా దివిజమానిను లచ్చ సుధామరీచి విస్ఫురణ సితాత పత్ర రుచి పుంజము దిక్కుల పిక్కటిల్లగా కరివరదుండు వచ్చే సుభగస్తుతి వర్ణ సువర్ణయానుడై.
ఘనరుచినట్లు వచ్చిన వికార విదూర ముకుందు జూచి బోరనన్ అరవిందనందన పురందర చంద్రకళాధరామృతాశనముఖులు అర్దిలేచి అతి సంభ్రమమొప్ప నమో నమో దయావన నిధయేయటంచున్ అనివారణ మృక్కిరి భక్తియుక్తులై. దేవతా స్త్రీలు రాజహంసల వంటి తెల్లని తాటాకు విసనకర్రలు చామరాలు వీస్తుండగా, తెల్లగొడుగుల కాంతులు చంద్రకిరణాల వెలుగుల వలె దిక్కులకు వ్యాపించగా, ఇంపైన స్తుతులలోని అక్షరాలే దేహంగా చేసుకున్న గరుడుణ్ణి వాహనంగా చేసుకుని వచ్చాడు. ఆ విధంగా నీలమేఘ కాంతితో వచ్చిన వికార విదూరుడైన విష్ణుమూర్తిని చూసి బ్రహ్మ, ఇంద్రుడు, శివుడు, దేవతలు అత్యంత సంభ్రమంతో లేచి నమో నమో దయావన నిధయే, దయా సముద్రునికి నమస్కారం అంటూ భక్తితో నమస్కరించినారు. అట్లు కృత ప్రణాములైన అనంతరంబా ఆ విధంగా నమస్కరించిన తరువాత
ఆ నలినాయతాక్షుని అనంత పరాక్రమ దుర్నిరీక్ష తేజో నిహత స్వదీప్తులగుచున్ నుతిసేయన్ అశక్తులై భయగ్లాని వహించి బాష్పములు గ్రమ్మగ గద్గద కంఠులై తనుల్ మ్రాను పడంగన్ అవ్విభుని మన్ననగై కొని ఎట్టకేలకున్.
పద్మాల వంటి విశాలమైన నేత్రాలు కలిగి తేరిపార చూడడానికి వీలు కాని తేజస్సుతో ప్రకాశించే ఆ శ్రీమన్నారాయణుని ముందు తమ తేజస్సు నిలువలేకపోగా స్తుతించడానికి అశక్తులై భయపడి బాష్పాలు కారుస్తూ గద్గద కంఠులై నిశ్చేష్టులైనారు.